జ్ఞానమే పవిత్రత. భక్తిని దాని మౌలిక స్థితికి తీసుకుపోయినచో జ్ఞానాన్ని కలిగిస్తుంది. కానీ అసలు మూలస్థితితో పోల్చినప్పుడు భక్తి జ్ఞానములు సత్యములు కావు. అది వీటికంటే భిన్నమైంది. అయితే మనము భక్తి నుండి ప్రారంభించి జ్ఞానమునకు చేరుతాము. జ్ఞానాన్ని మొదటి స్థితికి తీసుకుపోవడం వలన పూర్తిగా సత్యపదాన్ని పొందుతాం. మనం మొదట జ్ఞానాన్ని తీసుకుంటే భక్తికి దూరం అవుతాం. దానికి బదులుగా మొదట భక్తినే తీసుకుంటే జ్ఞానానికి దూరం కాం. భక్తునికి ఈ రెండూ అవసరమే. మొదట్లో భక్తిని గ్రహించడం అతడు భక్తుడవడానికి నిదర్శనం. అతనికి జ్ఞానం లభించిందంటే దానిపై అతనికి ఆధిపత్యం లభించిందన్నమాట. మనం ఒకదాన్ని ప్రారంభిస్తే మరొకటి దానికి అదే లభిస్తుంది. ఈ స్థితికి చేరితే ఇది దేని సారమో దానికి దగ్గరవుతాం, ఇంకా ముందుకు వెళతాం. అక్కడ సత్పదము తప్ప మరేదీ లేదు.